తెలంగాణలో తొలి విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. పెద్ద సంఖ్యలో ఓటర్లు క్యూ లైన్లో బారులు తీరిన తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఉదయం 7 గంటలకు పోలింగ్ మొదలు కాగా మధ్యాహ్నం 1 గంట వరకు కొనసాగనుంది. అనంతరం 2 గంటల నుంచి ఓట్ల లెక్కింపు ప్రక్రియ నిర్వహించి ఫలితాలను ప్రకటిస్తారు. 3,834 సర్పంచ్, ఇక 27,628 వార్డు సభ్యుల స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. 37,562 పోలింగ్ కేంద్రాల్లో 56,19,430 మంది ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. తొలి దశలో 4,236 గ్రామ పంచాయతీ సర్పంచ్ పదవులకు, 37,440 వార్డు సభ్యుల స్థానాలకు ఎన్నికల నోటిఫికేషన్ వెలువడింది. వీటిలో 5 సర్పంచ్ పదవులకు, 169 వార్డు పదవులకు నామినేషన్లు దాఖలు కాలేదు. 396 సర్పంచ్ పదవులు, 9,633 వార్డు సభ్యుల స్థానాలు ఏకగ్రీవమయ్యాయి. ఒక గ్రామ పంచాయతీ సర్పంచ్, 10 వార్డు స్థానాల ఎన్నికలపై న్యాయస్థానాలు స్టే విధించాయి. ఇక ఇవి పోను 3,834 సర్పంచ్ పదవులకు 12,960 మంది అభ్యర్థులు. ఇక 27,628 వార్డు సభ్యుల స్థానాలకు 65,455 మంది పోటీ చేస్తున్నారు. నల్గొండ జిల్లాలో 555 గ్రామాల్లో ఓటింగ్ జరుగుతుండగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో 503 సర్పంచ్ స్థానాలకు పోలింగ్ కొనసాగుతోంది. ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా కొనసాగుతోందని అధికారులు తెలిపారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 15 మండలాల్లోని 317 పంచాయతీలకు ఎన్నికలు నిర్వహిస్తున్నారు. మావోయిస్టుల ప్రభావం ఉన్న 570 ప్రాంతాల్లో కేంద్ర బలగాలు ప్రత్యేక పహారా ఏర్పాటు చేశాయి. భద్రతా ఏర్పాట్లు కట్టుదిట్టంగా ఉన్నాయి. మెదక్ జిల్లాలో మొత్తంగా 420 సర్పంచ్ స్థానాలకు ఓటింగ్ జరుగుతుండగా ఇందులో 39 గ్రామాలు ఇప్పటికే ఏకగ్రీవంగా నిలిచాయి. జిల్లాలో పోలింగ్ కేంద్రాల వద్ద సందడి వాతావరణం నెలకొంది. భారీ బందోబస్తు నడుమ సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయి. కరీంనగర్లో 398 సర్పంచ్ పోస్టులకు పోలింగ్ జరుగుతోంది. ఇక్కడ కూడా 25 పంచాయతీలు ముందుగానే ఏకగ్రీవంగా ఎన్నికయ్యాయి. 373 స్థానాల్లో పోలింగ్ కొనసాగుతోంది.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.